గారు, అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు యువకుడుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందడంలో, కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఆయన కూడా కీలక పాత్ర పోషించి ఉంటారేమో.
గాడిది గుడ్డనే ఎవడైనా చెప్తాడు. ఎందుకంటే చెప్తా వినండి, ఆయన ఎంపీ అయింది 2009 తర్వాత. 2009 తర్వాత ఎంపీ అయ్యాడు. అప్పటి వరకు యువ నాయకుడు, తన బాబాయిని
అవును
వైఎస్ఆర్ లేకపోతే ఆ రోజు కాంగ్రెస్ లేదు.
పక్కన ఉండాలనుకున్నాడు, కానీ సోనియా గాంధీ కుదరనివ్వలేదు.
వైఎస్ఆర్ పెట్టిన భిక్ష కాంగ్రెస్ ఆ రోజు 2004-14.
నీ కొడుకుని కంట్రోల్లో పెట్టుకో, నీ కొడుకు హద్దులు తప్పుతున్నాడని స్పష్టంగా రాజశేఖర రెడ్డి చెప్పిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అందుకనే కర్రగాల్చి వాత పెట్టారు ఆయన.
తర్వాత జైల్లోకి వెళ్ళాడు.
అందుకనే కర్రగాల్చి వాత పెట్టారు.
జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆ చెల్లి తన అన్న దీనితో ఒక ధర్మం పాటిస్తే ఆ యొక్క దన్నుతో ఇతను అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఆ చెల్లి మొహం చూడాల, ఏ చెల్లి మొహం చూడాల, తల్లినైతే తరిమేశాడు.
అవును పాపం.
ఎందుకంటే మనం వాళ్ళ భాష మాట్లాడాలా, లేకపోతే వాళ్ళకి అర్థమై సావదు. మనం మామూలు మనం మసాలాతో వండితే కాదు, వాళ్ళ మసాలాలో మనం ఆర్గ్యుమెంట్లు డిబేట్లు చేయాలా.
రైట్.
అందుకంటే మాట్లాడలేరు మీరు, నాకు తెలుసు.
ఇప్పుడు
బాగా మాట్లాడడం వస్తే కదా మీకు.
ఉండబాబా నువ్వు, నేను ఈ సోది పొద్దున్న విన్నాం. కానీ ఇప్పుడు తల్లి
కాదు, జన సైనికులకి మాట్లాడడం వస్తే కదా అసలు.
నారాయణమూర్తి గారు ఒక నిమిషం ఆగండి దయచేసి.
చెల్లి అలా కాదు, ఊరోళ్ళందరూ బట్టికి నీకు చెల్లెళ్ళు అవుతారు, కానీ నీ సొంత చెల్లి చెల్లి కాదు. నీ సొంత చెల్లికి ఆస్తి పంచలేనోడివి నువ్వు. ఊరోళ్ళందరికీ గవర్నమెంట్ సొమ్ము కాబట్టి, ప్రజల సొమ్ము కాబట్టి బటన్ నొక్కి పంచుతావు.
అంత ప్రేమ వచ్చిందేటబ్బా, అంత ప్రేమ వచ్చిందేంటంట?
నువ్వు ఇదేగా చెప్పేది, ఇదేగా నువ్వు చెప్పేది.
కాదు, సడన్ గా అంత ప్రేమ ఎందుకు వచ్చిందంట? మీకు చెల్లెళ్ళు లేరా అండి?
రాష్ట్రంలో మహిళలంతా సుభిక్షంగా, నీ కొంపలో మహిళలు సుభిక్షంగా లేరు.
కాదు, మా జగనన్న చెల్లి మీద అంత ప్రేమ వచ్చింది, మీకు చెల్లెళ్ళు లేరా?
నీ తల్లికి 2 సార్లు యాక్సిడెంట్ అయ్యి చావు దెబ్బ కలవటమే పరిస్థితి వచ్చింది ఆంధ్రాకి వస్తే.
చెల్లెళ్ళు ఉండరా మనకి?
ఏం మాట్లాడతా పొద్దున్నే
కాదు, పవన్ కళ్యాణ్ చెల్లెళ్ళు ఉండరా?
నారాయణమూర్తి గారు ఆగండి సార్, ఆగండి.
పొద్దున్న పాచి మొహం వేసుకొని నారాయణమూర్తి, కొద్దిగా సంస్కారంగా నీకు ఓపెనింగ్ ఇచ్చినప్పుడు సంస్కారంగా మాట్లాడించుకుంటే మేము కూడా సంస్కారంగా మాట్లాడతాం మొదలు పెట్టేవాడిని.
ప్రతి ఒక్కరు దాంట్లో ఎందుకు అడ్డొస్తారు?
నువ్వు అసలు సంస్కార హీనానికి ఫస్ట్ మీ పార్టీ
రైట్ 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 శాంతి
సంస్కారం
పరాకాష్ట, మీ అధినేత
ప్రసాద్ గారు కంక్లూడ్.
లేకుండా మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నా, పొద్దున్నే పగడకళ్ళు కంటున్నారని చెప్పి చెప్తున్నా.
అసలు ఎందుకు దీనికి ఈ ప్రపంచంలో సంస్కార హీనానికి మర్యాద రాహిత్యానికి మీ వాడంత పెట్టిన పేరు ఎవ్వడూ లేడు.
సంస్కారం వదిలేసి బీసీలుగా ఎస్సీలుగా బతకాలన్నప్పుడే మీ సంస్కారం తెలుస్తా ఉంది. జనసేన సంస్కారం, జన సైనికుల సంస్కారం.
మీరంతా ఆయన ఫాలో అయ్యేవాళ్ళు. మీరు ఎదుటివాడి గురించి మాట్లాడేటప్పుడు రేపు నేను ఎదుటి ఛాలెంజ్ చేస్తున్నా, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు అన్నాడుగా, షర్మిల 2 పెళ్ళిళ్ళు చేస్తున్నారు. మాట్లాడే మగతనం మీ వాడుకుందా? మాట్లాడే మగతనం మీకు మీ వాడుకుందా?
జన సైనికులు అదే నేను చెప్తున్నా, జన సైనికుల నైజం మేము
ఓ పిచ్చోడా పిచ్చోడా,
ఇప్పుడే చెప్పారు
ఎండగట్టాం కాబట్టి వాళ్ళు
అరే
నారాయణమూర్తి గారు,
ప్రజల ముందు ఉన్నారు.
పిచ్చోడా, రేపు పిసిసి అధ్యక్షురాలు
ఎవరినైనా సరే
మా ముందు
హోదాలో
టార్గెట్ చేయడానికి వెనకాడమని,
మాట్లాడాలంటే ఏ సైనికుడికైనా సరే
ఆమె వైఫల్యాలు
మా జోలికి వస్తే
తడిసిపోవాల్సిందే,
మాట్లాడితే,
ఎవరినైనా టార్గెట్ చేయడం
ఏ
ఆమె వైఫల్యాలు మాట్లాడితే
వెనకాడమని చెప్పారు ఆల్రెడీ.
సైనికుడికైనా తడిసిపోవాల్సిందే అంట.
ఈ 2 పెళ్లి చేసుకుంది, ఈ 2 పెళ్లిల వల్ల రాష్ట్రానికి సంబంధించి చెప్తాడా మీ అధినేత?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందు మాట్లాడాలంటే ఏ సైనికుడికైనా తడిసిపోవాల్సిందే.
ఈ సన్నాసి మాటలు తగ్గించుకోండి. ఇకనైనా ఈ సన్నాసి మాటలు, ఈ గౌరవ రాహిత్యమైన మాటలు తగ్గించుకుంటే, మీరు చేసిన చెప్పుకొని చేస్తే, మీరు చేసింది ఈ 100 రోజులు
అర్థమవుతుంది కదా, ఎవడు సన్నాసి మాటలు మాట్లాడుతున్నాడు పొద్దున్నే పొద్దున్నే ఎవడు సన్నాసి మాటలు
రైట్
చెప్పుకొని చేస్తే మీకు గౌరవం ఉంటుంది, డిపాజిట్ అయినా వస్తాయి.
మాట్లాడుతున్నాడో అర్థమవుతా ఉంది.
ఈ విషయానికి వద్దాం. ఇక ప్రతిపక్షాలంటే మీకు లెక్కలేదు. అది దీపక్ రెడ్డి గారు స్వతహాగా చెప్పారు. అందుకనే కదా మీరు తెచ్చుకుని తెచ్చింది జీవో 1 ఒకటి తెచ్చుకున్నారు, తర్వాత జీవో నెంబర్ 2430 ఒకటి తెచ్చుకున్నారు. ఇది పత్రికలను మీడియా గొంతు నొక్కడానికి, అసలు ప్రతిపక్షాలు లేకుండా చేయడానికి, వాళ్ళ ఓట్లు లేకుండా చేయడానికి కూడా కుట్ర పన్నారు. సరే, ఎన్నికల కమిషన్ వల్ల అది కుదరట్లేదు. ప్రతిపక్షాలకు ఓట్లు పడకుండా ఉండటం కోసం మీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, మీ సచివాలయ వ్యవస్థ ద్వారా దొంగ ఓట్లు ఎంచుకోవాలనుకుంటారు. అది కూడా సాగేట్టు కనపడతలేదు. ఏ రకంగా చూసినా మీకు దారుణమైన పరిస్థితి కనపడుతుంది. ఇకపోతే నా వెంట్రుకు ఎవడూ పీకలని నువ్వు మీ వాడేసిన సవాలుకి మీ అధినేతల ఎంట్రుకలు పీకుతున్నారు, మీ ఎమ్మెల్యేల ఎంట్రుకలు పీకుతున్నారు, మీ ఎంపీల ఎంట్రుకలు పీకుతున్నారు. ఇప్పుడు మేము ఎవడో పీకక్కర్లా, మేము పీకడానికి వచ్చేటప్పుడు అక్కడ బోడిగుండు కనపడుతుంది. అందుకనే మీ వాడికి ఈ మధ్య కొద్దిగా దాన్ని ఏమంటామంటే బుద్ధి జ్ఞానం కలిగినట్టుంది.
రైట్
వెంకన్న గారి యొక్క సెట్టింగ్ చేసుకుని ఎవడన్నా వెంకన్న కనుక విషయం కాదు,
అది విషయం లేక వేరే విషయాలు మాట్లాడుతున్నాం మనం. విషయం ఉండాలా, విషయం లేకపోతే ఇలాంటివన్నీ మాట్లాడతాం.
మీ ఇప్పుడు క్రిస్టియన్ మనోభావాలు ఏ రకంగా దెబ్బతింటే దీపక్ రెడ్డి గారు చెప్పారు.
రైట్ శాంతి ప్రసాద్ గారు మళ్ళీ వస్తాను, ఆగండి ఆగండి దయచేసి.
నేను హిందూ మత భావాలు ఏ రకంగా దెబ్బతింటే చెప్తా.
Right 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 Shanti Prasad గారు ఆగండి.
ఇక మైనార్టీల్లో ఉన్న ముస్లింలు వాళ్ళు ఏం చేస్తారో రేపు భవిష్యత్తులో వాళ్ళు చెప్తారు. మీరు ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క మతాన్ని ఏ
మేము వెయిట్ చేస్తా ఉన్నాం.
Right right right
రకంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా మీ అధినాయకుడు ప్రవర్తన ఉంది, మీ అధినేత ప్రవర్తన ఉంది, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మీ వాడికి దయచేసి ఏదో చెప్తుంటాడు కదా, మాట చెప్పను మాట చెప్పండి, ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే విశాఖపట్నం వెళ్ళి కాపురం పెట్టమను, అది మడికి చేయడు.
right Shanti Prasad గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. Right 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 right
ఇదిగో రేపు అదిగో మాపు అంటాడు తప్ప
right right right
ఏ మళ్ళీ వచ్చి విశాఖపట్నంలో పోటీ చేస్తాడా?
విశాఖపట్నం వెళ్ళి కాపురం పెట్టే ధైర్యం దమ్ము ఉందా? దమ్ము ధైర్యం మీ వాడికి ఉందా?
కాదు, మళ్ళీ
ఇప్పుడు చెప్పండి.
right Shanti Prasad గారు దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
విశాఖపట్నంలో పోటీ చేసే దమ్ముందా? ఆల్రెడీ కర్రగాసు వాత పెట్టారు, మళ్ళీ విశాఖపట్నంలో పోటీ చేస్తాడా మీ నాయకుడు?
కాబట్టి నిన్న తిన్నది ఏదో అరిగించుకోవడానికి డిబేట్ లోకి వచ్చి ఆ ప్రతిపక్షాల మీద బురద పోస్తాను, మేము మటుకు పూర్తి ముత్యం అంటే మీ కేర్ ఆఫ్ అడ్రస్ ఆ హైదరాబాద్ లో ఉన్న జైలే.
రైట్ నారాయణమూర్తి గారు ఆ మాట విజయలక్ష్మి గారిని అడగండి, వైజాగ్ ఎంపీగా పోటీ చేయగలుగుతారని. నారాయణమూర్తి గారు ఆ మాట రాజశేఖర రెడ్డి గారు సత్యమని విజయలక్ష్మి గారిని అడగండి, వైజాగ్ ఎంపీగా మళ్ళీ పోటీ చేయగలుగుతారని. రైట్
అసలు అది
చూద్దాం.
ఆగండి దయచేసి.
తీసేయండి, తల్లికి ఏం లేదు, తండ్రికి లేదు,
ఇప్పుడు పోటీ చేసే వాళ్ళని, ఇప్పుడు
మనతోటి మస్తాన్ వాలి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ
చెల్లికి లేదు.
పార్టీలో ఉన్న వాళ్ళని
రెండోది,
సీనియర్ నాయకులు, మాజీ
మాట్లాడుకుందాం.
కాంగ్రెస్
శాసనసభ్యులు.
ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళని, ఇప్పుడు రాజకీయాలు చేస్తా ఉన్న వాళ్ళని, ఇప్పుడు కుట్రలు చేస్తా ఉన్న వాళ్ళని,
పార్టీ ఇచ్చిన భిక్ష వల్ల ఎదిగిన కుటుంబం రాజశేఖర రెడ్డి కుటుంబం.
ఆగండి నారాయణమూర్తి గారు, ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఇప్పుడు పల్లకీలు మోస్తున్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పల్లకీలు మోస్తా
కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష
నారాయణమూర్తి గారు మీరు అలా
ఉన్న వాళ్ళ గురించి
వల్ల ఎదిగిన కుటుంబం.
మాట్లాడితే మిమ్మల్ని
మాట్లాడుకుందాం. ఇప్పుడు
రాజీవ్ గాంధీ ఆ రోజు
మ్యూట్ చేయాల్సి వస్తుంది.
ఉన్న ప్యాకేజ్ స్టార్ల గురించి మాట్లాడుకుందాం.
కనికరించకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ అయ్యేవాడు కాదు.
ఇప్పుడు పార్టీలో లేని వాళ్ళ గురించి ఎందుకు, బరిలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం.
సోనియా గాంధీ కరుణించకపోతే అసలు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు.
ఈ ప్యాకేజీల గురించి మాట్లాడుకుందాం, ప్యాకేజీ స్టార్ల గురించి మాట్లాడుకుందాం, ఈ పల్లకీలు
సరే,
కాంగ్రెస్
మోసే వాళ్ళ గురించి
ఉన్నోళ్ళో లేనోళ్ళో
పార్టీ
మాట్లాడుకుందాం.
రాజశేఖర రెడ్డి గారు సత్యమని
కాంగ్రెస్ పార్టీ ఒక
పోటీ
వైజాగ్లో
సంస్కృతి ఉంది,
చేస్తాడా?
ఓడిపోయారు, మళ్ళీ పోటీ
నిత్య సమ్మతి.
మళ్ళీ వస్తాడా?
చేసే పరిస్థితి లేదు.
మళ్ళీ
నిత్య సమ్మతి
వైవి సుబ్బారెడ్డి
అడుగు పెడతాడా
ముఖ్యమంత్రుల మీద
గారు, జగన్మోహన్
విశాఖపట్నంలోకి?
కాంగ్రెస్ పార్టీ ఎక్కడ
అంటున్నా.
రెడ్డి గారు బాబాయి ఒంగోలులో పోటీ చేయడానికి
వస్తుంది. కానీ సోనియా గాంధీ ఏ రోజు
వస్తాడా
భయపడతా ఉన్నారు,
కూడా,
విశాఖపట్నం అడుగు పెడతాడా?
ఆయన కుటుంబ సభ్యులంతా పోటీ చేయడానికి భయపడతా ఉన్నారు.
చూద్దాం.
నారాయణమూర్తి గారు మీకు తెలుసా విషయం?
విశాఖపట్నం అడుగు పెడతాడా,
బ్రహ్మనాయుడు గారు ఒక్క మాట
నారాయణమూర్తి గారు మీకు విషయం తెలుసా?
గోపాలపట్నం వస్తాడా చూద్దాం అంట.
ఒంగోలు పార్లమెంట్లో పోటీ చేయడానికి వైవి సుబ్బారెడ్డి గారు భయపడతా ఉన్నారు.
చెప్పనండి, మా వాడు మొదలెట్టాడు ఇక ప్రతిపక్షాల వయసు ఒక ఏర్లకు వెళ్ళకూడదని
నేను ప్రత్యక్ష రాజకీయాల్లో
పెడతాడా?
ఇక సోది మొదలు
పోటీ చేయనని చెప్తా
విశాఖపట్నం అడుగు
పెట్టాడు. కానీ
ఉన్నారు.
పెడతాడా?
విజయలక్ష్మి
సోనియా గాంధీ
గోదావరి జిల్లాలో
గారు పోటీకి వెనకడుగేశారు.
చేసిన మంచి పని ఏంటి తెలుసా?
2 చోట్ల కాల్చి వాత పెట్టారు.
ఆగండి ఆగండి ఆగండి
రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా ఏ ఒక్కరు కూటమి కట్టకుండా చూసింది.
ఆ గాయక మానలా ఇప్పుడు ప్యాకేజీగా
ఆగండి ఆగండి.
రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా ఏ ఒక్కరు ఈయన అప్పుడు అప్రహత నాయకుడిగా ఉద్ధరించబడి ఆ పేరు తెచ్చుకొని పోటీగాళ్ళలాగా ఈ రోజు జగన్ ఈ రోజు రావడానికి, ఈ రాజశేఖర దరిద్రానికి అదే కారణం.
మారిపోయాడు. నిలబెడతాడో చూద్దాం అంటున్నా. పోటీగాడు కాబట్టి 151 వచ్చాయి.
ఈ విషయంలో సోనియా గాంధీ తప్పుపడతా, అసలు ఇందిరాగాంధీ లాగా ప్రతి అసమ్మతివాదిని పెట్టినట్టయితే, ఎందుకంటే రాజశేఖర్ నిత్య సమ్మతివాది కదా, ఏ ముఖ్యమంత్రి అయినా
పోటీగాడు కాదు కాబట్టి కర్రగాల్చి వాత పెడితే ఒక్క దగ్గర కూడా నెగలా, ఒక్క చోట కూడా నెగలేదంటున్నా.
Right right right.
కదా నిప్పు రాల్చేది.
Shanti Prasad గారు, శాంతి ప్రసాద్ గారు
అసెంబ్లీకి నెగ్గడు,
మరి అటువంటి వాడికి
దయచేసి ఆగండి, దయచేసి
అసెంబ్లీ
ఎటువంటి నిప్పు లేకుండా
ఆగండి. శాంతి
గేటును కూడా టచ్
చేసినందుకు
ప్రసాద్ గారు మళ్ళీ వస్తాను,
చేయలేడు,
5 సంవత్సరాలు నిరాఘాటంగా రాష్ట్ర
దయచేసి ఆగండి. శాంతి ప్రసాద్ గారు, శాంతి
గేటును కూడా టచ్
ప్రజలు
ప్రసాద్ గారు దయచేసి
చేయలేడు.
దోచుకొని ఆ జగన్ రెడ్డి దగ్గర జగన్ రెడ్డి సంపాదన పెరిగి
ఆగండి. ఇంకా ప్యానల్లో సభ్యులందరూ మాట్లాడాలి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి,
అసెంబ్లీ గేటు
బాగా
దయచేసి ఆగండి.
పైన టచ్ చేయండి, అసెంబ్లీ గేటును టచ్ చేయాలి
మదించి 2014కి
శాంతి ప్రసాద్ గారు
కదా.
వచ్చేటప్పటికి అదే సోనియా గాంధీ ఛాలెంజ్ చేసేంత
ప్యాకేజీల వరకు ఓకే, అసెంబ్లీ గేట్ టచ్ చేయడం
దయచేసి ఆగండి.
స్థాయికి వెళ్ళిన మగవాడు.
కష్టం.
శాంతి ప్రసాద్ గారు
అంటే అప్పులు పాలైన కుటుంబాన్ని ఒక ఆర్థిక స్థిరత్వం తీసుకొచ్చినందుకు ఇచ్చిన రుణం ఏంటంటే ఆ కాంగ్రెస్ వినపడు.
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి ప్లీజ్,
మీకు దమ్ము దగ్గర మగతనం ఉంటే ఈ ఎలక్షన్ నుంచి
దయచేసి ఆగండి.
అప్పుల ఆస్తుల గురించి మనమే మాట్లాడాలి, అప్పుల ఆస్తుల గురించి మనమే మాట్లాడాలి.
మీ పార్టీని కాంగ్రెస్ తీసేసుకోండి. మీకు మీరు మగవాళ్ళు అయితే
14, 19లో విపరీతమైన అప్పులు చేసి, అప్పులు కుప్పలు చేసి ఆ రాష్ట్రాన్ని గతానికి
వైసీపీ అని పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎందుకు
రైట్ రైట్
పాలు చేసి మీరు
దిక్కుమాలింది మీకు?
రైట్,
అప్పుల గురించి మాట్లాడతారా?
అంటే కాంగ్రెస్ అనే పేరు లేదు, మీకు బతుకులేదు.
సిగ్గుసేటు మాట్లాడేది, సిగ్గుసేటు అంటున్నా.
మీరు మీ వచ్చి
ఆగండి సార్, దయచేసి
అప్పులు కుప్పలు
మాట్లాడతారు.
ఆగండి.
చేస్తే రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉంటే ప్రశ్నిస్తాం ఇంట్లో
కాంగ్రెస్ లేకపోతే మీకు ఆర్థిక స్థిరత్వం లేదు, మీ వాడికి వేల కోట్ల సంపాదన లేదు, మీరు
రైట్ రైట్ రైట్.
చేతిలో నోట్లో వేలు
వచ్చి మాట్లాడతారు దిక్కుమాలింది
మొదటి మాజీ
పెట్టుకుని కూర్చున్నాడు ఆడియో మాత్రం.
డిబేట్లకు వచ్చి.
ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, సీనియర్.